Hello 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 people, welcome back to Surya's talks. So ఈరోజు కంటెంట్ ఏంటంటే, మేమైతే ఫ్యామిలీ అందరం కలిసి అరుణాచలం వెళ్తున్నాం అనమాట, తిరువన్నామలై. సో ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి కొత్తగూడెం నుంచి విజయవాడకి బస్సు, సో అక్కడ నుంచి మళ్ళీ విజయవాడ నుంచి బస్సు అనమాట, నైట్ ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంకి. సో అదనమాట ఈరోజు కంటెంట్. సో నేను మళ్ళీ బస్ ఎక్కిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. Let's go.
So ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా అయితే అయింది మేము కొత్తగూడెం బస్ స్టాండ్లో బస్ అయితే ఎక్కేసి. నాకు తెలిసి ఆల్మోస్ట్ సెవెన్ అయితే అవుతుంది ఈవినింగ్ మేము విజయవాడ రీచ్ అయ్యేసరికి. అక్కడ నుంచి మాకు ఎయిట్ ఫిఫ్టీన్కి అట్లా తిరువన్నామలైకి ఉందన్నమాట బస్సు. సో చూద్దాం అక్కడికి రీచ్ అయ్యాక. బోర్ కొడుతుందని లైట్గా స్వీట్ కార్న్ అయితే తినేసాను అనమాట. సో విజయవాడకి వెళ్ళే దారిలో అయితే ఈ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కనిపించింది నాకు. అసలు ఆ కొండలు, ఆ చెట్లు, ఆ గ్రీనరీ మతిపోయింది నాకైతే. వెంటనే కెమెరా తీసి రికార్డ్ చేస్తాను, అదనమాట సంగతి. మళ్ళీ విజయవాడ రీచ్ అయ్యాక కంటిన్యూ చేస్తాను. సో అలా ఒక గంట సేపు టైం పాస్ చేసిన తర్వాత విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. ఇది అమ్మవారి గుడి పక్కనే ఒక బ్రిడ్జ్లో ఉంటుంది అనమాట, ఫ్లైఓవర్. సో ఇక్కడ అయితే డెకరేషన్ అదరగొట్టేశారు, నవరాత్రులు కదా, అసలు కళ్ళు తిప్పుకోలేకుండా ఉన్నాయి, అంతలా చేశారు డెకరేషన్స్. అసలు ఎన్ని రోజుల ముందు నుంచి చేశారు నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఎక్స్ట్రాడినరీ ఉంది వ్యూ అసలు ఇక్కడ నుంచి చూస్తుంటే. ఆ జనాలంతా రోడ్డు మీద కార్ ఆపేసుకొని, బైక్స్ అన్ని ఆపేసుకొని వీడియోస్ తీసుకుంటున్నారు అనమాట ఈ కృష్ణా రివర్ని. అది మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇట్ లాస్ట్ ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది నైట్. వారధి సర్కిల్ దగ్గరకు అయితే వచ్చేసి ఎక్కేసాం బస్సు విజయవాడలో. ఇది కొంచెం టాస్కే అయింది, ఏం జరిగింది ఏంటనేది నేనైతే బస్సు ఎక్కాక మీకు క్లియర్గా చెప్తాను. సో అదనమాట సంగతి.
మొత్తానికైతే మేము ఇప్పుడే విజయవాడలో బస్సు అయితే ఎక్కేసాము తిరువన్నామలైకి. సో టాస్క్ ఏంటంటే నవరాత్రులు కదా ఇక్కడ, అందుకని బాగా ట్రాఫిక్ కంజెషన్ ఉండేసరికి పోలీస్ వాళ్ళు మన బస్సుల్ని రానిలేదంట బస్ స్టాండ్ దగ్గరికి. సో ఎక్కాల్సిన పాయింట్ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ అవతలకి వచ్చి అయితే బస్సు ఎక్కాము. ఏంటంటే వారధి సర్కిల్ అంట. సో అక్కడికి వచ్చి అయితే బస్సు ఎక్కాము. మనతో ఈరోజు ఒక గెస్ట్ ఉన్నాడు, వాడిని నేను చూపిస్తాను మీకు ఇప్పుడు. మా అన్నయ్య కొడుకు వీడు. నేను ఎవర్రా బాబాయ్. సో వీడు మా అన్నయ్య కొడుకు రుచిత్ భరద్వాజ్, షార్ట్ గా రుచి. రుచి హాయ్ చెప్పురా అందరికి, హాయ్ చెప్పు రుచి. ఆగట్లేదు గైస్, ఫోన్ తీసేసుకుంటాడంట వీడు.
టైం అయితే లెవెన్ అవుతుంది. డిన్నర్కి అని చెప్పి అయితే ఒక చోట ఆపాడు. అయితే క్విక్గా బస్ చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను నేనైతే. స్లీపర్ బస్ ఇది, చాలా సీట్స్ అయితే ఎంటీగా ఉన్నాయి. ఇక్కడ టంగుటూరులో ఫిల్ అవుతాయని చెప్పాడు అబ్బాయి.
ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అవుతుంది ఇప్పుడే. సో ప్లేస్ అయితే ఎక్కడ ఉన్నాం కరెక్ట్గా ఐడియా లేదు కానీ.
సో మేము మమ్మల్ని బస్ డ్రాప్ చేసిన దగ్గర నుంచి అయితే మేము ఆటో తీసుకొని అయితే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ టెంపుల్ దగ్గరలోనైతే మేము రూమ్ బుక్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎంత డిస్టెన్స్ అన్న టెంపుల్ కి? Four kilometres. Four kilometres ఇక్కడ నుంచి టెంపుల్ కి డిస్టెన్స్ అయితే. అన్న say hi, say subscribe, subscribe.
రాజగోపురం నుంచి ముందుకు వచ్చాక ఇక్కడైతే అమనియమన్ గోపురం ఉంటుంది. ఇది ఇంకో ఎంట్రన్స్ అన్నమాట.
సో ఇక్కడ నుంచి చూస్తుంటే పెద్ద కొండ అయితే కనపడుతుంది నాకు, అదిరిపోయింది చూడ్డానికి. సో మీకు కూడా చూపిస్తా వ్యూ అయితే నెక్స్ట్ వచ్చే క్లిప్లో, ఎంజాయ్ చేయండి ఆ వ్యూని. సో అదనమాట. సో రూమ్కి అయితే రీచ్ అయిపోయాము, శివ సన్నిధి అంట. చిన్న ఇదే ఆ మిస్టేక్. సో లిటిల్ కన్ఫ్యూజన్ అయిందనమాట. ఏంటంటే ఇందాక శివ సదన్ దగ్గరికి వెళ్ళాం కదా, కానీ యాక్చువల్లీ మేము రూమ్ బుక్ చేసుకుంది శివ నిలయం అంట, వీళ్ళైతే బ్రాంచ్ అది. అది ఇక్కడ ఒక మళ్ళీ ఒక టూ కిలోమీటర్స్ తర్వాత ఉంది. సో మేము మళ్ళీ ఆటో మాట్లాడుకొని మళ్ళీ ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది స్టోరీ.
అదే ఇందాక ఆటో ప్రైజెస్ చాలా ఎక్కువ అని చెప్పాను కదా, అదేంటంటే మరి ఇక్కడ వీళ్ళు టూరిస్టుల దగ్గరనో మరి ఏంటో తెలియదు కానీ బేసిక్గా మన తెలుగు వాళ్ళు కనపడితే చాలు ఇక డబ్బులు స్టార్టింగ్ ఐదు వందల నుంచి మొదలు పెడుతున్నారు. అంతంత కాస్ట్లీ అంతంత రేట్లు చెప్తున్నారు అనమాట. సో ఇంకా చేసేదేం లేదు, ఇంకా అందరితో వచ్చినప్పుడు తప్పదు కదా, ఫ్యామిలీతో వచ్చినప్పుడు. సో ఇది అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో ఉంది, ఎక్స్టెండ్ చేస్తున్నారంట. అబ్బో చాలా డస్ట్ ఉంది ఇక్కడ. ఒకసారి అయితే ఓవర్ వ్యూ చూపిస్తాను మీకు. ఇది ఇందాకటిది బాగుంది, ఇదైతే అండర్ కన్స్ట్రక్షన్ వల్ల కొంచెం అంత ఇదిగా అనిపించలేదు నాకు. ఓకే, ఇదైతే చూడండి. ఓ ఇవే ఆ బిల్డింగ్స్. మరి ఇందులో ఎందులో ఉందో మా రూమ్ అని నాకైతే తెలీదు. మేబీ ఈ బిల్డింగ్ లో, ఈ రైట్ సైడ్ ఉన్న బిల్డింగ్ లో అవ్వచ్చు. ఆ, ఇదంతా ఎక్స్టెండ్ చేస్తున్నారంట. సో కార్ పార్కింగ్ ఉంది అండ్ చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. సో అదనమాట మ్యాటర్. ఇప్పుడైతే మాకు ఇందులో ఈ రూమ్ ప్రైస్ ఎంత పడ్డదో నేను కనుక్కొని చెప్తా. దీంట్లోనే మాకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇంక్లూడెడ్ అంట. అది ప్రస్తుతానికి ఇప్పటివరకు అయితే స్టోరీ. మళ్ళీ మేము ఫ్రెష్ అయిపోయాక మాట్లాడతాను నేను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉప్మా, నేను మాధురి గారు తింటున్నాను. కొన్ని కొన్నిసార్లు ఎక్కడికి వచ్చిన ఉప్మా తప్పదులే. ఓకే, ఉప్మా తింటున్నానండి. It's okay, it happens. So మేమైతే రూమ్ లో ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ముందు ఈరోజు మార్నింగ్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ గిరి ప్రదక్షిణ చేస్తే కొంచెం మనకు కూడా బాగుంటుందని చెప్పి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇప్పుడు టెంపుల్ సరౌండింగ్స్ అయితే చూపిస్తాం మీకు. ఇదన్నమాట టెంపుల్ సరౌండింగ్స్, చాలా బాగుంది. చాలా రష్ కూడా ఉంది ఈరోజు. ఆ, అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాం అనమాట మేము. సో ఇట్లా ఉంది, షాప్స్ ఉన్నాయి మొత్తం ఇక్కడ. అండ్ ఇక్కడ అన్ని చిన్న చిన్న షాప్స్ అవి ఉన్నాయి. సో ఇందాక ఆల్రెడీ మీకు ఇందాక వెళ్ళేటప్పుడు రికార్డ్ చేశాను అనమాట ఇది. అది సంగతి. ఇది మెయిన్ టెంపుల్, మెయిన్ టెంపుల్ ఇక్కడికైతే వచ్చాం మేము దర్శనానికి. అది సంగతి. సో లోపలికి వెళ్ళి కుదిరితే అక్కడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. Let's go. Temple view అయితే ఇట్లుంది. ఇంకా లోపలికి వెళ్ళేసి చూద్దాం అన్నమాట ఏంటి విషయం అని. నమః శివాయ. సో మొత్తానికైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం మేము. దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడే బయటకు వచ్చాము. చాలా బ్యూటిఫుల్ వ్యూ అంటే చాలా బ్యూటిఫుల్ వ్యూ అసలు. మంచి పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
కళ ఇలా ఉందన్నమాట. మీరు చూసుకున్నట్టయితే చాలా బాగుంది కదా గైస్, ఫీలింగ్ బ్లెస్డ్ అన్నమాట. అది సంగతి. చుట్టూరా కొండ ప్రాంతం బాగుంది.
ఆ లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టేయండి చెప్తాను. ఇంకో వీడియోలో కలుసుకుందాం.